టీం అందరినీ కూడా వచ్చి మరి ఫోటో పాత్రధారి అంటే ఆ నాటికలో ఆయన కనిపించారు. ఆయన మా త్రిమూర్తులు గారు. ఇక్కడ కూడా ఆయన సర్వీస్ వచ్చిందండి. ఒక్కసారి మరొక్కసారి మన కరతాళధ్వనులతో త్రిమూర్తులు గారిని అభినందించాలి. రామ్మోహన్ రావు గారిని మెమంటోతో మరి సత్కరిస్తున్నారు తనికెళ్ళ భరణి గారు.
ఇంటర్మీడియట్ అంటే జస్ట్ 10th class. ఏమండి, ఇక్కడే కుర్రాళ్ళు తెగ రెచ్చిపోతున్నారండి. ఆ రోజుల్లో మేము ఎలా చదువుకున్నామండి? ఆ? గంజి తాగి స్కూల్కి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు గంజాయి తాగితేనే కానీ స్కూల్కి వెళ్తారు. అర్థం చెప్పారు.
మా వాడు అలాంటి వాడు కాదు.
చూడమ్మా, ముందు మీ వాడిని పిలు. నీ ముందే ఎఫ్ఐఆర్ రాస్తారు కదా, అప్పుడు నీకు తెలుస్తుంది. అర్థమైందా?
అవును. మీరేంటి ఇలా వచ్చారు?
మీరు అడిగితే పోలీసు చెప్పడం, పోలీసు చెప్పింది మీరు వినాలి. అర్థమైందా?
సరే, ఎందుకు వచ్చారు?
కరెక్ట్. ఇప్పుడు దారిలో వచ్చారు.
టీం అందరినీ కూడా వచ్చి మరి ఫోటో పాత్రధారి అంటే ఆ నాటికలో ఆయన కనిపించారు. ఆయన మా త్రిమూర్తులు గారు. ఇక్కడ కూడా ఆయన సర్వీస్ వచ్చిందండి. ఒక్కసారి మరొక్కసారి మన కరతాళధ్వనులతో త్రిమూర్తులు గారిని అభినందించాలి. రామ్మోహన్ రావు గారిని మెమంటోతో మరి సత్కరిస్తున్నారు తనికెళ్ళ భరణి గారు.
ఇంత బాగా చేసిన పేరు లహరి. దుర్గారావు లోకల్ మనోడే. ఈయన కానిస్టేబుల్ గారు. బాగా చేశారు అనుకుంటున్నాను, ఓవర్ యాక్షన్ చేయకుండా. అలాగే ఆసన్ పాప, ఈయన కూడా ఈ సాయంకాలం వచ్చాడు. ఇదంతా గ్రేట్ మా ఆసన్, అర్సనా మా రామ్మోహన్ గారే. ఎందుకంటే ఈయనతో 22 సంవత్సరాల క్రితం సార్ ట్రీట్మెంట్ అంటే ఈయన భరణి గారి గాలి ఊరు మైదానం నాటికి ఈయన డైరెక్షన్ చేసేవారు. మరి అప్పుడు భరణి గారు ఒక నాటికి ఒకటి ఉంది, డైరెక్షన్ చేయాలంటే మనోడు రామ్మోహన్ చేస్తాడని చెప్పి పిలిపించాడు.
వారు మళ్ళీ లాస్ట్ ఇయర్ నాటికి ఎవరు డైరెక్షన్ చేస్తే బాగుంటుందో ఆలోచిస్తే రామ్మోహన్ గుర్తుకొచ్చాడు. మంచి పట్టున్నవాడు. ఎందుకంటే ఒక రోజులో వచ్చిన అలజంటి రంగా చేయించాడంటే ఇది ఆయన ఘనతే. జడ్జ్మెంట్ రెడీ అయిపోయింది. జడ్జెస్ని వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం.
ఎవరన్నా ఉన్నారా? ఉత్తమ సంగీతం బ్రహ్మస్వరూపం పి లీలామోహన్. ఉత్తమ సంగీతం బ్రహ్మస్వరూపం లీలామోహన్. ఉత్తమ ఉన్నారా? లీలామోహన్ గారు రండి. ఉత్తమ నటన, సారీ, ఉత్తమ ఆహార్యం జనరల్ భోగి కె నాగు. ఉత్తమ ఆహార్యం జనరల్ భోగి కె నాగు. ఉత్తమ నటన జనరల్ భోగి సురభి సావిత్రి మరియు ప్రభావతి. ఉత్తమ నటన. ఉత్తమ ద్వితీయ నటన బ్రహ్మస్వరూపం యశోద రత్నకుమారి. ఉత్తమ రచన జనరల్ భోగి పిటి మాధవ్. జనరల్ భోగి మాధవ్. ఉత్తమ దర్శకత్వం స్వేచ్ఛ బిఎం రెడ్డి. ఉత్తమ తృతీయ ప్రదర్శన బ్రహ్మస్వరూపం మైత్రి కళాలయం విజయవాడ. ఉత్తమ ద్వితీయ ఉత్తమ ప్రదర్శన జనరల్ భోగి సాయి ఆర్ట్స్ కొలకలూరు. చివరిగా ద్వితీయ ఉందా? ద్వితీయ ఉత్తమ ప్రదర్శన ఎవరు వాళ్ళు?
వేల రూపాయల క్యాష్ ప్రైజ్ ని ద్వితీయ బహుమతి కైవసం చేసుకున్నారు. వీరిని విక్టరీ బజార్స్ మేనేజింగ్ డైరెక్టర్ అయినటువంటి
స్వేచ్ఛ. సో న్యాయ నిర్ణేతలు చలసాని కృష్ణప్రసాద్ గారు, పి గోవిందరావు గారు, వైకేఎన్ స్వామి గారు ముగ్గురు 3 రోజుల పాటు న్యాయ నిర్ణేతలుగా ఆ ముగ్గురికి మొమెంటోలు. ఎందుకంటే చాలా క్లిష్టమైన వృత్తి. నాటక సమాజాలకి ఈ జడ్జిమెంట్ అనేది చాలా కీలకమైన విషయం. అట్ the Govindarao గారు, నేను ఇంకో జడ్జి గారు శ్రీ వైఎస్కేఎన్ స్వామి గారు. దాదాపు 25 ఏళ్ల క్రితం ప్రారంభించబడ్డ CRC కాటన్ కళా పరిషత్ 25 ఏళ్ల క్రితం ప్రారంభించబడ్డ CRC కాటన్ కళా పరిషత్ ఇవాళ వెండి పండగ అంటే సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ చాలా వైభవంగా మంచి స్టాండర్డ్. యాక్చువల్గా ఈసారి 25 సంవత్సరాలైనా పూర్తయిన సందర్భంగా రజత సంవత్సరం అంటే వెండి పండగ వచ్చే సంవత్సరం చేద్దామని మేము అందరం నిర్ణయించుకున్నాం.
తమ్ముడు ఎలాగ వెనక్కి వెనక్కరా.
భారీగా పెద్ద సినిమా తారలు వాళ్ళని పిలిపించి ఏదైనా ఈ కార్యక్రమంలో పాల్గొని ఇంత వైభవంగా ఈ కార్యక్రమం కొనసాగిస్తున్న CRC ప్రతి మెంబర్కి అంటే ప్రతి కార్యకర్తకి నిజంగా కృతజ్ఞత.
డాక్టర్ ఐడి డాక్టర్ ఒకసారి
కేవలం నాకు ఈ నాటకం మీద ఇష్టంతో ప్రత్యేకంగా ఇక్కడ ఈ రోజుల్లోనే షూటింగ్ ఏర్పాటు చేసుకుని పొద్దున షూటింగ్కి వెళ్ళి సాయంత్రం ఈ కార్యక్రమానికి వస్తున్నాను. అంచేత దీన్ని ఇంకా ప్రతి సంవత్సరం దీని స్థాయిని పెంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పుడు లేని విధంగా మొత్తం హౌస్ఫుల్ అంటే 11:30 12 అవుతుంది కాబట్టి ఈ పాటి జనం ఇక్కడ సాధ్యం సర్వసహజం అని హౌస్ఫుల్ తోటి ఈ నాటకాలు చూడడం అనేది మాకు, ఎందుకంటే హాల్ నిండితే మా కడుపు నిండిపోతుంది, మనసు నిండిపోతుంది. అంచేత తప్పకుండా ప్రేక్షకులు మరింత ఉత్సాహంగా మరింత పూర్తి సంఖ్యతోటి ఫర్దర్గా మేము చేసే కార్యక్రమానికి రావాల్సిందిగా ప్రార్థిస్తూ మరొకసారి CRC కార్యకర్తల్లో ప్రతి చిన్న వాళ్ళకి కూడా నా పర్సనల్గాను CRC తరఫున నేను కృతజ్ఞతలు తెలియకుంటూ సెలవు చేసుకుంటున్నాను. శుభం భూయాత్. శివోహం.
Thank you sir. మరి సార్ ఇది CRC చెందిన
మూమెంట్ ఇది.
మరి CRC రూపశిల్పి విక్టరీ వెంకటరెడ్డిగా పరిచయం చేయని అవసరం లేనటువంటి సేవా తత్పరులు ఆయన విక్టరీని తన ఇంటి పేరుగా మార్చుకుని ఆంధ్ర నాటకళా పరిషత్ వారి జీవిత సాఫల్య పురస్కారాన్ని అందుకున్నటువంటి ఘనుడైన ఆ ఘనత CRCకే దక్కుతుందని మరొక అధ్యక్షులు మోహన్ రెడ్డి గారు, ప్రధాన కార్యదర్శి వీరరాఘవరెడ్డి గారు, నాటక పరిషత్ మా సూర్య గారి సారథ్యంలో మరి గౌతమ్ రాజు గారిని ఘనంగా సత్కరిస్తున్నారు. మిగిలిన డైరెక్టర్స్ అందరితో. మరి చక్కటి సౌండ్ సిస్టమ్ ని ఇంత ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ అయిందంటే సౌండ్ సిస్టమ్ కారణం మా ప్రసాద్ గారిని కూడా సాధారణంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. ఒకసారి గట్టిగా ప్రసాద్ గారికి క్లాప్స్ కొట్టాలండి, ఎందుకంటే చక్కటి ఏ ప్రోగ్రామ్ CRC చేసినా చక్కటి సౌండ్ సిస్టమ్ ఇస్తారు. చక్కగా తన ప్రతిభను చూపిస్తూ ఎంతో మంది ప్రేక్షకుల అభిమానాన్ని చూరగొన్నటువంటి నెల్లూరు హరిబాబు గారికి తనికెళ్ల భరణి గారు, అది వెంకటరెడ్డి గారి చేతుల మీదుగా సత్కారం జరుగుతుంది. మా సౌండ్ సిస్టమ్ ప్రసాద్ గారు.